జూలై 18, 2025 శుక్రవారం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున 5:54, సూర్యాస్తమయం సాయంత్రం 6:49. తిథి అష్టమి సాయంత్రం 5 గంటల వరకు. నక్షత్రం అశ్విని రాత్రి 2:12 వరకు, తర్వాత భరణి. వర్జ్యం రాత్రి 10:07 నుండి రాత్రి 11:57 వరకు. దుర్ముహూర్తము ఉదయం 8:30 నుండి ఉదయం 9:21 వరకు. మరలా మధ్యాహ్నం 12:48 నుండి మధ్యాహ్నం 1:39 వరకు. అమృత ఘడియలు రాత్రి 7:26 నుండి రాత్రి 8:56 వరకు. రాహుకాలం ఉదయం 10:45 నుండి మధ్యాహ్నం 12:22 వరకు. యమగండం మధ్యాహ్నం 3:36 నుండి సాయంత్రం 5:13 వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4:18 నుండి తెల్లవారుజామున 5:06 వరకు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.